ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగ సంఘాల నేతలతో త్వరలో సబ్ కమిటీ భేటీ. ఉద్యోగుల సమస్యలపై కమిటీకి నివేదిక అందజేసిన అధికారుల కమిటీ. ఉద్యోగులకు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పే ఛాన్స్. ఉద్యోగుల సమస్యలకు త్వరలో పరిష్కారం లభించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ముగ్గురు అధికారుల కమిటీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావులతో కూడినటువంటి సబ్ కమిటీకి శనివారం ప్రజాభవన్లో నివేదికను సమర్పించింది. అయితే అధికారుల నుంచి నివేదికను స్వీకరించిన ఈ సబ్ కమిటీ పూర్తిగా అధ్యయనం చేసి త్వరలోని ఉద్యోగ సంఘాలతో సమావేశం కావాలని నిర్ణయించింది. పీఆర్సీ, డిఏలు, పెండింగ్ బిల్లులు తదితర దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు కొంతకాలంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. వీరి సమస్యల పరిష్కారం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీ ఇటీవల ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీ రెండు దఫాలుగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీతో సమావేశమై వారి సమస్యలను కూలంకషంగా చర్చించడం జరిగింది. ఇది ఉండగా తెలంగాణ ఉద్యోగుల జేఏసీ మొదటి నుంచి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి 57 డిమాండ్లను పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. ఇందులో ప్రధానంగా డిఏల విడుదల, 10,000 కోట్ల పెండింగ్ బిల్స్, 51% ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు, ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ సమాన వాటాతో ఉద్యోగుల ఆరోగ్య పథకం లాంటి ఆర్థికేతర డిమాండ్లు కూడా ఇంకా చాలా ఉన్నాయి. పెండింగ్లో ఉన్న 5 డిఏల్లో రెండైనా ఇవ్వాలని కమిటీని ఇప్పటికే కోరారు. అయితే ఈ డిఏల విడుదలపైన ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు సమాచారం. మొత్తం 57 సమస్యల్లో కొన్ని సమస్యలను సంబంధించి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ 2వ తారీఖున ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది.